రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. అయితే ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే మేజర్గా మిరపలో ఇప్పుడు మనకు చాలా మంది రైతులు గ్రాండెక్స్ అనే మందు స్ప్రే చేసిన తర్వాత ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలని చెప్పేసి అడుగుతున్నారు, చాలా మంది అడుగుతున్నారు. మేజర్గా నెల రోజులు దాటిన తర్వాత అంటే మనకు గ్రాండెక్స్ అనే మందు స్ప్రే చేసిన తర్వాత ఖచ్చితంగా మీరు బెనియా మందుని స్ప్రే చేయాల్సిన అవసరం అయితే లేదండి. ఖచ్చితంగా స్ప్రే చేయాలని చెప్పి కూడా ఏమీ లేదు. ఖచ్చితంగా బెనియా స్ప్రే చేసుకుంటే చేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. ఖచ్చితంగా స్ప్రే చేసుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదనమాట. ఎందుకంటే మనము ఈ గ్రాండెక్స్ అనే మందుని స్ప్రే చేసిన తర్వాత మనకు సైడ్ బ్రాంచెస్ కానీ గ్రోత్ కానీ ఎక్సలెంట్గా వచ్చింటుంది కాబట్టి తర్వాత మనం దోమకు లాంటి సమస్యలు మందులు చేసుకుంటే కనుక సరిపోతుంది. బెనివాని ఖచ్చితంగా స్ప్రే చేయాల్సిన అవసరం అయితే లేదు. లేదన్నా మేము ఖచ్చితంగా చేసుకోవాలని బెలియా బెనివా అని చెప్పి అనుకుంటే కనుక చేసుకోండి, మీ ఇష్టం అది. లేకపోతే కనుక ఖచ్చితంగా మీరు ఈ గ్రాండెక్స్ మందు స్ప్రే చేసిన తర్వాత ఎస్ఎల్ఆర్ ఫైవ్ ఫైవ్ అని చెప్పేసి మనకు బయట మార్కెట్లో దొరుకుతాయి. దాంట్లో మనకు డైఫెన్థ్రాన్, దాంతోపాటు పైరిపాక్స్ రెండు రకాల కాంబినేషన్లు ఉంటుంది. మొక్క మంచి మెత్తనం రావడానికి, తెల్లదోమని సమర్థవంతంగా నివారించడానికి ఎస్ఎల్ఆర్ ఫైవ్ ఫైవ్ ఒక బెస్ట్ ఆప్షన్ కాబట్టి ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ తీసుకోండి. దాంతోపాటు కాంబినేషన్లో మనకు మ్యాక్స్ విఏ మ్యాక్స్ అని చెప్పేసి మనకు బయట మార్కెట్లో ఇప్పుడు మనకు వారి దగ్గర ఉంది. ఈడిటీఏ ఫార్మేషన్లో చిలేటెడ్ రూపంలో మనకు మైక్రోట్రియన్స్ ఉంటాయి. చాలా ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది కాబట్టి విఏ మ్యాక్స్ కనుక ఒక ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు తీసుకొని దాంతోపాటు ఎస్ఎల్ఆర్ ఫైవ్ ఫైవ్ కనుక కాంబినేషన్లో కలిపి గ్రాండెక్స్ అనే మందు స్ప్రే చేసిన తర్వాత కనుక స్ప్రే చేసుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. గ్రాండెక్స్ అనే మందు స్ప్రే చేసిన తర్వాత ఖచ్చితంగా రైతులు బెనియా స్ప్రే చేస్తామని చెప్పి అనుకుంటే చేసుకోండి. లేదనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు ఈ S L R five five V A max అయితే ఖచ్చితంగా స్ప్రేయింగ్ చేసుకోండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. వీటి వల్ల మనకు తెల్లదోమ, అదేవిధంగా మనకు నల్లి త్రిప్స్ అన్ని కూడా కంట్రోల్ అవుతాయి. ఈ విఏ మ్యాక్స్ మనకు న్యూట్రియంట్స్ వేసుకోవడం వల్ల ఈ వర్షాలు ఎక్కువ శాతం పడుతూ ఉన్నాయి కాబట్టి ఇప్పుడున్న సమయంలో మొక్కల్లో మనకు ఈ పోషక లోపాలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి దాన్ని సవరించడానికి విఏ మ్యాక్స్ అనేది బాగా దోహదపడుతుంది కాబట్టి S L R five five V A max combination కలిపి స్ప్రే చేసుకోండి. ఒకవేళ తెగులు లాంటి సమస్యలు ఉంటే కూడా దీంట్లో కాంబినేషన్లో మీరు కావాలనుకుంటే మీరు ఈ తాకత్ అని చెప్పి ఉంటుంది, క్యాప్టెన్ హెక్సాకోనజోల్ అని చెప్పి ఉంటుంది, అది కూడా ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు కలిపి స్ప్రే చేసుకోవచ్చు. తాకత్ అనేది మేజర్గా మనకు కొమ్మెండికి, బూడి తెగులకి, పండగ తెగులకి బాగా సమర్థవంతంగా పనిచేస్తుంది కాబట్టి ఈ తాకత్ అనేది కూడా రెండు వందల యాభై గ్రాములు, విఏ మ్యాక్స్ ఒక రెండు వందల యాభై గ్రాములు, దాంతోపాటు ఎస్ఎల్ఆర్ ఫైవ్ ఫైవ్ ఒక రెండు వందల యాభై ఎంఎల్ కలిపి స్ప్రే చేసుకుంటే కూడా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇది మనము గ్రాండెక్స్ అనే మందు స్ప్రే చేసిన తర్వాత స్ప్రే చేసుకోవాల్సిన మందులు చూసుకుంటే కనుక మీరు ఐదో స్ప్రే అయినా సరే చేసుకోవచ్చు, లేకపోతే నాలుగో స్ప్రే అయినా సరే ఇవే మందులు స్ప్రే చేసుకోవచ్చు. మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇది వీడియో పూర్తి అయితే కనుక thank you, thanks for watching.